ప్రభు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా ఈ సమయంలో ఒక వార్త అందరికీ తెలియపరచడానికి నేను చాలా చింతిస్తున్నాను. పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు ఒక రోడ్డు ప్రమాదంలో ఆయన చనిపోవడం జరిగింది. ప్రవీణ్ పగడాల గారు క్రైస్తవ సమాజానికి ఎంతో సేవ చేసినటువంటి గొప్ప వ్యక్తి. క్రైస్తవ్యంపై బురద జల్లుతున్నటువంటి అనేక మందికి ఎదురొడ్డి నిలిచి ధైర్యంతో వారిలో ఉన్న లోపాలేమిటో, ప్రభు యేసుక్రీస్తులో ఉన్నటువంటి సత్యమేమిటో ప్రకటిస్తూ ఎన్నో చర్చా కార్యక్రమాల్లో వారి మీద విజయాలు సాధిస్తూ ప్రభువుకు మహిమకరముగా జీవించినటువంటి వ్యక్తి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు. అనుకోకుండా తూర్పుగోదావరి జిల్లాలో ఒక రోడ్డు ప్రమాదంలో ఆయన మరణించడం జరిగింది. అది ఎలా జరిగిందో, ఎప్పుడు జరిగిందో కూడా సరైనటువంటి సమాచారం లేని పరిస్థితి. ఒక బుల్లెట్ మీద వెళ్తున్నటువంటి సమయంలో అది జరిగినట్లుగా భావిస్తున్నారు. ఒక రోడ్డు ప్రక్కన ఆ బుల్లెట్, ఆ బైక్ పడి ఉండడం, పక్కనే ఈ మృతదేహం పడి ఉండడం చూసి చాలామంది అనుమానిస్తున్నది ఏమిటంటే ఇది రోడ్డు ప్రమాదం కాదు అని చాలామంది క్రైస్తవులు, క్రైస్తవేతరులు కూడా మరి తమ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మరి క్రైస్తవ సమాజానికి ఎంతో అండగా ఉన్నటువంటి దైవజనులు ప్రవీణ్ పగడాల గారు క్రీస్తు మీద, క్రైస్తవ్యం మీద ఈగ వాలకుండా ఎంతోమంది వేసే రకరకాలైన ప్రశ్నలకు చరిత్ర ప్రకారంగా రుజువులతో కూడిన ఆధారాలు చూపిస్తూ క్రైస్తవ సమాజంలో ఎంతో చైతన్యాన్ని తీసుకొచ్చిన వ్యక్తి పగడాల ప్రవీణ్ గారు.
అడుగడుగున అనుక్షణం క్రైస్తవులకు, క్రైస్తత్వానికి, క్రైస్తవ్యానికి ఎదురవుతున్నటువంటి వ్యతిరేకత ఉన్న ఈ రోజుల్లో నిజంగా అలాంటి గొప్ప వ్యక్తి, పోరాట యోధుడు, ధీరుడు మరి ఈ లోకాన్ని విడిచిపెట్టి ప్రభు దగ్గరికి చేరడం మనందరికీ బాధాకరమే. ఎందుకు బాధాకరం అంటే, క్రైస్తవులకు అండగా నిలబడి క్రైస్తవుల పక్షాన వాదిస్తూ క్రైస్తవులకు ఎంతో చేదోడు వాదోడుగా ఉంటున్నటువంటి అలాంటి వ్యక్తులు, వక్తలు ముఖ్యంగా ఈ సమాజానికి చాలా అవసరం. అలాంటి వారు క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. క్రైస్తవులందరి తరఫున వారి గళం వినిపించాలి. కాబట్టి మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎంతో చురుకుగా దేవుడు తనకిచ్చినటువంటి కృపను బట్టి తన పాత్ర నిర్వర్తిస్తూ ప్రభునామానికి మహిమకరంగా ఉన్నటువంటి పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు మరి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం చాలా బాధాకరం. ఏదేమైనప్పటికీ ఆయనైతే ప్రభు సన్నిధిలో విశ్రాంతి పొందుతున్నారని మనందరం కూడా ఎంతగానో విశ్వసిస్తూ ఉన్నాం. వారి కుటుంబం కొరకు, ముఖ్యంగా వారి కుటుంబ ఆదరణ కొరకు దయచేసి అందరూ కూడా ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నేను ప్రేమతో కోరుతున్నాను. ముఖ్యంగా ఈ ప్రమాదం ఎలా జరిగింది, అసలు దీనిలో ఉన్నటువంటి వాస్తవ ఆధారాలు ఏమిటి, ఇవన్నీ కూడా మరి ప్రభుత్వ వారు, పోలీసు శాఖ వారు నిష్పాక్షికంగా విచారణ జరిపి తెలుసుకొని బాధితులకు మరి తగిన న్యాయం చేయాలని క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఈరోజు ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నాయి. కాబట్టి మనం కూడా మరి ఇలాంటి గొప్ప గొప్ప దైవ సేవకులు, దైవజనులు, వక్తలు, పోరాట పటిమ కలిగిన వారు, క్రైస్తవ్యానికి అండగా ఉంటూ, క్రైస్తవ్యానికి చేదోడు వాదోడుగా ఉంటూ, క్రైస్తవ్యానికి వెన్నుదన్నుగా నిలుస్తూ క్రైస్తవుల పక్షాన పోరాడుతున్నటువంటి ఎంతోమంది వక్తలు, పోరాట వీరులు ఉన్నారు. వారందరి కొరకు, వారి క్షేమం కొరకు, వారి యొక్క ఆశీర్వాదాల కొరకు మనం ప్రార్థన చేయాలి. దేవుడు వారిని దీవించాలి, ఆరోగ్యం ఇవ్వాలి, క్షేమాన్ని ఇవ్వాలి. ముఖ్యంగా ఎటువైపు నుంచి ఏ ప్రమాదం పొంచి ఉందో తెలియదు, ఎటువైపు నుంచి ఏ ఇబ్బందులు ఎదురవుతాయో తెలియదు. కాబట్టి మనందరం ఐకమత్యంతో, ఏక మనసు, ఏకభావంతో, ఏక హృదయంతో మనం గనక ప్రార్థన చేయగలిగితే దేవుని కృప వారికి తోడుగా ఉంటుంది. రాబోయే దినాల్లో మనకు ఎదురయ్యే ఇంకా క్లిష్టమైనటువంటి ఎన్నో సమస్యల్లో మన పక్షమున వారు నిలబడి మాట్లాడి, పోరాడి మనకు దేవుని కృప ద్వారా న్యాయం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా మీ ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా పగడాల ప్రవీణ్ గారి యొక్క కుటుంబ సభ్యుల ఆదరణ కొరకు, వారి ఓదార్పు కొరకు, వారి పరిచర్యల కొరకు మీ ప్రార్థనలు తప్పకుండా జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నేను ప్రేమతో కోరుతున్నాను.